హలో అండి, చాలా టేస్టీగా ఉండే తీపి ఆవకాయ, బెల్లం ఆవకాయ ఎంత టేస్టీగా ఉంటుందో అంతే కలర్ఫుల్గా కూడా ఉంటుంది. చివరికంటా ఉన్నా సరే నల్లబడకుండా చక్కగా ఉంటుంది. అది ఎలా చేస్తే మీకు అలా ఉంటుందో చూపిస్తాను నేను. ఇది కలెక్టర్ కాయ అంటారు, తోతాపురి కాయ. ఎందుకు ఈ కాయ ఎందుకు ఎంచుకుంటామంటే పులుపు తక్కువ, తీపి ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు అలా ఏ కాయ దొరికితే ఆ కాయ పెట్టుకోండి. తీపి ఎక్కువ ఉండాలి కాయలో, పులుపు తక్కువ ఉండాలి, మొక్క గట్టిగా ఉండాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపొర లాంటి దాన్ని తీసేసి మొత్తం నీట్గా చక్కగా పొడి గుడ్డతో తుడుచుకోండి. దీనికి వాడే అన్ని గిన్నెలు, పాత్రలు ఏదైనా సరే మీరు పొడిగా ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీకు ఆవకాయ సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. ఇలా మీకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసేసుకుని ఒక గ్లాసు గిన్నె కొలతలు పెట్టుకోండి. నేను ఈరోజు అయితే ఎనిమిది గ్లాసులు ముక్కలకు చూపిస్తున్నాను. అలా మీరు నాలుగు గ్లాసులు అయితే దీనిలో ఆఫ్ పెట్టుకోండి. నేను మీరు లెక్క పెట్టుకోండి, ఎనిమిది అవుతాయి. తొమ్మిదో గ్లాసు మీకు ఊరికే నేను మామూలుగా నిండా ఎంత నిండా కొలవాలి అనే దానికి నేను చూపిస్తున్నాను. ఇంత నిండా కొలుసుకోండి, బాగా పైకంటా కొలుసుకోండి. మొత్తం మీద ఎనిమిది గ్లాసులే అండి, తొమ్మిది కనపడితే కానీ ఎనిమిది అనమాట. దానికి గాను ఒక హాఫ్ గ్లాసు నువ్వుల నూనె, గానగ నూనె వేసుకుని ఇలా కొంచెం తక్కువగా అంటే ముప్పావు వంతు ఉన్న ఉప్పు, బెల్లం మూడు మూడు గ్లాసులు ఫుల్గా తీసేసుకోండి. అప్పుడే బాగుంటుంది పచ్చడి. కొంచెం పసుపు, ఇంకా కావాలంటే కొంచెం తీపి వేసుకోండి, అది మనం తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం పైకి కిందకి బాగా కలిపేస్తే బెల్లం, ఉప్పు, ఈ ముక్కలు తడికి నీరు వచ్చేస్తుంది. ఇలా కలిపేసేసి మనం గట్టిగా మూత పెట్టేస్తే మరుసటి రోజుకల్లా బాగా అసలు వాటరీగా మన చారులాగా వచ్చేస్తుంది అనమాట. అంత వాటర్ వస్తుంది. కాయలో ఉన్న వాటరు, ఉప్పులు, తర్వాత బెల్లం అంతా కరిగిపోయి ఇలా ఉంటుంది. రెండో రోజు ఇలా కలిపేసి పెట్టుకోండి. త్రీ డేస్ ఫైవ్ డేస్ ఉంచుకున్నా పర్వాలేదు. మ్యాక్సిమం ఫైవ్ డేస్ లోపలే మీరు ఎండ ఉన్న దాన్ని బట్టి చూసుకోండి. ఎండ ఉంటే కనుక ఫోర్త్ డే పెట్టేసుకోండి. ఫోర్త్ డే ఇలా తీసేసి బాగా కలిపేసేసుకోండి. రోజు ఒకసారి కలిపితే బాగుంటుంది, ఎక్కడన్నా ఇది ఉన్నా సరే. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం ఎక్కడ పాకం అంతా కిందకి వెళ్ళిపోవాలి, బెల్లం వాటర్ అంతా ఎలా ఉంటే అలాగా మీరు దేనిలో కావాలంటే దానిలో వడపోసుకోండి. చిల్లులు గిన్నె కానీ క్లాత్ కానీ ఏదైనా సరే ఇలా మొత్తం మీద ఆ నీరంతా దానిలో ఉండిపోవాలి, ముక్కలు మాత్రమే దీనిలోకి రావాలి. కొంచెం సేపటికల్లా మొత్తం కారి నీరంతా కిందకి కారిపోతుంది. ఇప్పుడు ఒక పల్చటి గుడ్డ మంచి క్లాత్ తీసుకొని వడపోసుకోండి. నేను ఈరోజు వడపోసే క్లాత్ కొంచెం మందంగా ఉంది, ఇంకా పల్చటి తీసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఎందుకంటే నెమ్మదిగా పోయండి, అడుగున ఇసుక ఉంటుంది, బెల్లంలో ఇసుక చాలా నెమ్మదిగా ఉంచండి. ఇది మాత్రం జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇసుక కొంచెం మట్టి లాంటిది ఏదైనా ఉంటే బెల్లంలో ఉన్నదంతా అలా వచ్చేస్తుంది, అది తీసేసేయండి. ఈ గుడ్డలో పిండటం వల్ల మనకి ఈజీగా అయిపోద్ది అనమాట. గుడ్డలో కూడా కొంచెం వస్తుంది, అది కూడా తీసేయండి. అప్పుడు మనకి పచ్చడిలో గసగస కరకరమని ఎక్కడైనా ఇసుక పులుగులు ఉన్నా అవన్నీ తగలకుండా ఉంటుంది.
ఇలా పా పాకానికి పాకం, తర్వాత ఈ ముక్కలకు ముక్కలు ఎండబెట్టేసుకోండి. వన్ అండ్ హాఫ్ డే ఎండబెట్టుకుంటే, వెడల్పుగా ఉన్న దానిలో ఎండబెట్టుకోండి. వన్ డే అయితే ముక్కలు సరిపోతుందండి గట్టి ఎండ అయితే, లేకపోతే వన్ అండ్ హాఫ్ డే. ఇదిగో చూడండి, వన్ డేకే నాకు ఇలా గట్టిగా ఉన్నాయి ముక్కలు తీసేసాను. పాకం మాత్రం ఇంకొంచెం ఒక పూట ఎక్స్ట్రా ఉంచుకుంటే సరిపోద్ది. ఆ పాకం మరీ చిక్కబడకుండా చక్కగా దగ్గరగా ఇట్లా వస్తుంది. మరీ చిక్కబడితే మనం ఇవన్నీ వేసుకునేటప్పుడు గట్టిగా అయిపోద్ది. ఆవపిండి దేంతో అయితే వేసుకున్నామో ఆ గ్లాస్తోనే ముప్పావు వంతు ఉప్పు వేసాము, ముప్పావు వంతు కారం, ముప్పావు వంతు ఆవపిండి, అలాగే వెల్లుల్లిపాయలు, కొంచెం మెంతిపిండి. మెంతిపిండి ఒక స్పూనున్నర అలా వేసేసి మొత్తం కలుపుకోండి. మెంతిపిండి కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. ఇలా మొత్తం కలుపుకోండి. చాలామంది ఏంటంటే అన్నీ కలిపేసి ఎండలో పెడతారు, దానివల్ల పచ్చడి నలుపు వస్తుంది అనమాట. అందుకే మీరు కారం ఆవపిండి ఎండలో పెట్టినప్పుడు నలుపు వస్తుంది. అలా కాకుండా ఇలా తర్వాత కలుపుకోండి ఈ రెండు, అప్పుడు బాగుంటుంది. కొంచెం నూనె వేసాను అంతే, నూనె తక్కువ పడుతుంది, భలే టేస్టీగా ఉంటుంది. ఇదే కొలతలతో పట్టండి.